హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో ఇవాళ మా పిల్లల లంచ్ బాక్స్లో కోసం నేనైతే క్యారెట్ కర్రీ చేద్దామనేసి క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను. క్యారెట్ కర్రీ ఏం బాగుంటుందో అని అనుకుంటాం, కానీ వండితే చాలా టేస్ట్ ఉంటుంది. క్యారెట్ కర్రీ అంతే, బీట్రూట్ కూడా అంతే. ఇంతకుముందు బీట్రూట్ అంటే తినడానికి ఇష్టపడేదాన్ని కాదు. అలాంటిది కర్రీ చేస్తే తీయగా ఎలానో ఉంటుందని అనుకున్నా, కానీ వండిన తర్వాత రెండు కూడా సూపర్ ఉంటాయి. ఇంకా బీట్రూట్ కంటే క్యారెట్ ఇంకా టేస్ట్ ఉంటుంది. సో అలా అని బీట్రూట్ ఏం తక్కువ కాదు, చాలా బాగుంటాయి రెండు కూడా. పిల్లలకి చాలా హెల్త్కి మంచిది. సో ఇంకా నేనైతే ఎక్కువగా హెల్త్కి మంచి అయినవి పిల్లలకి పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇప్పుడు మొత్తానికైతే క్యారెట్ అయితే కట్ చేశాను. ఇంకా పొయ్యి మీద అయితే రైస్ అయితే పెట్టేశాను. సో ఫ్రెండ్స్, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యారెట్ ఏంటంటే మనిషి కాళ్ళలాగా ఉంటాయి చూసారు, అలా ఉన్నాయి ఈసారి క్యారెట్. వాటిని ఎప్పుడో ఒక 2 వీక్స్ బ్యాక్ తీసుకొని వచ్చాను. కానీ అస్సలకి వండుదామనంటే ఏయో ఒక కూరగాయలు ఉంటున్నాయి. క్యారెట్ దగ్గర దాకా వెళ్తున్నా మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నా, వేరే కూరగాయలు ఉన్నాయి కదా వండుదామనేసి. ఇంక ఈసారి అయితే అలా లేదు, క్యారెట్ ఒక్కటే ఉంది, వేరే ఆప్షన్ లేదు. అందుకే ఇవి కూడా వండేద్దాంలే, ఎలాగో పిల్లలు మంచిగానే తింటారు కదా అనేసి వండుతున్నాను. సో మీరైతే వీడియోకి అయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంకా అసలు గ్రోత్ అవ్వాలి అని అనుకుంటున్నా, కానీ గ్రోత్ అవ్వట్లేదు ఛానల్. ఎందుకు సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని నా డ్రీమ్ అనమాట. అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో తెలియదు, కానీ ఇంకా అయ్యేదాకా నేను వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మా కాలేజీలో అయితే స్టార్ట్ అయిపోయినాయి 10 నుంచి, కానీ ఇంకా మొన్ననేగా స్టార్ట్ అయిపోయింది, అప్పుడే ఎవరు వెళ్తారులే అనేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. సో చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు కాలేజ్కి వెళ్తారా లేదా, అసలు ఏంటి ఏమనుకుంటున్నారు అనేసి. కాలేజ్కి అయితే వెళ్తాను, కానీ కొంచెం టైం ఉంది.
ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్ ఫ్లవర్స్, మస్తు కలర్ ఉన్నాయి. అమ్మా ఇంకా పెట్టించుకోపో. లవ్ you మోనమ్మా. అయితే పాలు వేడి చేసా, ఇవైతే ఆరబెట్టాను. చక్కెర పాలే ఇవాళ, బూస్ట్ లేవు ఫ్రెండ్స్. ఇలాగ వాటర్లో ఇలా ఆరబెట్టా. చిన్నప్పుడు మా అమ్మ పాలు ఆరిపోవడానికి ఇలా వాటర్లో అలా పెట్టేది, తొందరగా ఆరిపోయేది. పిల్లలకైతే ఇచ్చేయాలి. కళ్ళు మూసుకోండి.
కావాలి.
మీ కూడా ఇష్టపడు.
కళ్ళు మూసుకొని తాగు, ముక్కు మూసుకొని.
నాకు అమ్మ అట్టనే చెయ్యి. అమ్మ నాకు, అమ్మ నాకు.
పోతలే.
ఇక్కడ ఇక్కడ పట్టింది.
ఇక్కడ పట్టిందా? కొన్నే పోతలే.
ఎందుకు ఒక పాలు ఇష్టం లేకపోతే ఏం చేస్తున్నావు? పాలు ఇష్టం.
నువ్వు తాగు సోను.
ఇష్టంకి జుట్టు పెరుగుద్ది కూడా. మీగడ కూడా తింటే. మీగడ నేను తిన్ను. నచ్చుతోనే.
పౌడర్ వేసుకోలేదా?
వేసుకో, నేను వేసుకున్నా. వాసన కూడా ఉంది.
తాగు, గుడ్డు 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 గుడ్డు.
వాంతి వచ్చేలాగున్నది.
ఏం కాదు, తాగు తాగు.
నాకు.
ఇదిగోండి, మీసాలు వచ్చినాయి పిల్లికి. పిల్లికి మీసాలు వచ్చినాయి. చిన్న పిల్లికి మీసాలు వచ్చినాయి. పెద్ద పిల్లికి మీసాలు వస్తే తోడు చేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళిద్దరు పిల్లులు పిల్లుల స్కూల్కి వెళ్ళిపోతారు. కదరండి, పదండి నాన్న. మోనా.
నైట్ మార్చుకోవాలి, అప్పుడే పోతాం.
ఓకే సరిగా ఫ్రెండ్స్, మా పిల్లలు నువ్వు నైటీ మార్చుకోవాలి అప్పుడే స్కూల్కి వెళ్తాం. ఇట్లయితే నన్ను పిచ్చి పిచ్చిగా అస్సలు రానివ్వరు. మంచిగా రెడీ అయ్యి రావాలి, లేకపోతే మమ్మీ నువ్వు అట్టొద్దు మమ్మీ, ఇట్టొద్దు మమ్మీ అని అంటారు. ఫ్రెండ్స్, బండిలో అయితే ఫ్యూయల్ అయిపోయింది. ఇంకా నేను పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పోయించుకొని ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపేసి ఇంక ఇంటికైతే ఇప్పుడే వచ్చాను. ఇంకా మళ్ళీ మనం డ్రెస్ చేంజ్ చేసేసుకొని నైటీలోకి వచ్చి చాలా పని ఉంది ఫ్రెండ్స్. బాగున్నాయి బట్టలు. నిన్న పిల్లలు వైట్ యూనిఫామ్ బుధవారం కదా, చాలా మాపేసుకొని వచ్చారు. అవి మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. మళ్ళీ వాళ్ళ షూ సాక్స్లు వైట్యే కాబట్టి అవి మొత్తం నీట్గా వాష్ చేసి నీట్గా మంచిగా పెట్టాలి మళ్ళీ వచ్చే బుధవారానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడు నేనైతే ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పనంతా చేసేసుకొని, ఇవాళ క్లాస్ ఉంటే అక్క కాల్ చేసి రమ్మని చెప్తానని చెప్పింది. లేకపోతే కాలేజీ దగ్గరికి వెళ్ళాలి ఒకవేళ వీలుంటే. సో ఏదైద్దాం, ఈ రెండిట్లో ఎక్కడికి వెళ్తానో తెలియదు, కానీ బయటికి అయితే ఖచ్చితంగా వెళ్తా. సో పని అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే దెబ్బ దెబ్బ చేసేసుకోవాలి.